ఇవాళ ఒక సేవకునిగా నిందలు, దూషణ మాటలు, తృణీకారపు మాటలు, నిరాకరింపబడిన మాటలు, వెలివేయబడిన మాటలు, ఇవన్నీ సహించి నేను ఎక్కువ ప్రార్థన చేసుకునేది ఏంటంటే, ప్రభువా సభలకు వెళ్తున్నా, వందల కొలది దయ్యాలు పడిపోవాలి, వందల కొలది దయ్యాలు పడిపోవాలి, అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలి. వీటి కోసం నేను ఎప్పుడూ ప్రార్థన చేయలేదు, ఏ రోజు ప్రార్థన చేయలేదు. నాకు ఒకటే ప్రార్థన, ప్రభువా దేవుని ఇంట్లో నిలిచే భాగ్యాన్ని ప్రసాదించావు. వస్తున్న నిందలు, దూషణ మాటలు, శాపాలు, కలలో కూడా ఊహించని నిందలు, తిరస్కారం, తృణీకారం, హేళన, అవమానం, వీటన్నింటిని భరించడానికి కావలసిన కృప ప్రభువా. ఇవన్నీ భరించి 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 ఎందుకు భరిస్తున్నానంటే, రాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు చులకనైన శ్రమలు, నిందలు, దూషణలు ఎన్నదగినవి కావు. ఒక సేవకునిగా స్ట్రాంగ్గా చెప్తున్నాను, ఇన్ని నిందలు, దూషణలు, అవమానాలు, హెచ్చరికలు, బెదిరింపులు, ఎదిరింపులు, సాధింపులు, శోధింపులు, ప్రాణం మీదకి వచ్చిన సమస్యలు, చంపేస్తామని బెదిరించిన ఇన్ని వచ్చినా ఎందుకు తట్టుకొని నిలబడ్డాను తెలుసు? వీటన్నింటి మధ్యలో ఎందుకు మా నా అడుగు వెనక్కి వేయలేదు తెలుసా? రాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు చులకనైన శ్రమలు ఎన్నదగినవి కావు. ఎందుకు ఇవన్నీ అంటే, ఈ సేవ చేస్తున్నన్ని రోజుల్లో సర్వఘనత మహిమ ప్రభావములు ఆరాధ్య దైవముని యేసయ్యకే. ఈ లోకంలో ఉన్నంత కాలం మనం మనం ఘనత మహిమ ప్రభావాలు ఎవరికి ఆరోపిస్తూ ఉండాలి? ఎవరికి ఆరోపిస్తూ ఉండాలి? చెప్పాలి, ఎవరికి ఆరోపిస్తూ ఉండాలి కదా? ఆయన మహిమతో వచ్చినప్పుడు.